Telangana B J P కార్యాలయంపై దాడికి నిరసనగా mulugu జిల్లాలో కమలం పార్టీ నేతలు నిరసనకు దిగారు. ములుగులోని మంత్రి సీతక్క, Congress పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఫ్లెక్సీలు చించేయడంతో ఉద్రిక్తత నెలకొంది. సమాచారం అందుకున్న mulugu ఎస్ఐ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని BJP నాయకులను అరెస్ట్ చేసి పీఎస్కి తరలించారు. ప్రియాంక గాంధీపై BJP నాయకులే పరుష పదజాలాన్ని వినియోగించారని, మళ్లీ వారే వచ్చి Congress ఫ్లెక్సీలను చింపేశారని పైడాకుల అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Congress కార్యకర్తలు ఏకమై బీజేపీని ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటామని, కానీ దాడులు చేయడం తమ సంస్కృతి కాదన్నారు అశోక్. తెలంగాణ BJP కార్యాలయంపై దాడికి నిరసనగా mulugu జిల్లాలో కమలం పార్టీ నేతలు నిరసనకు దిగారు. ములుగులోని మంత్రి సీతక్క, Congress పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఫ్లెక్సీలు చించేయడంతో ఉద్రిక్తత నెలకొంది. సమాచారం అందుకున్న mulugu ఎస్ఐ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని BJP నాయకులను అరెస్ట్ చేసి పీఎస్కు తరలించారు. ప్రియాంక గాంధీపై BJP నాయకులే పరుష పదజాలాన్ని వినియోగించారని, మళ్లీ వారే వచ్చి Congress ఫ్లెక్సీలను చింపేశారని పైడాకుల అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Congress కార్యకర్తలు ఏకమై బీజేపీని ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటామని, కానీ దాడులు చేయడం తన సంస్కృతి కాదన్నారు అశోక్. దీనిపై పూర్తి వివరాలు సుధాకర్ అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you Kavya. Priyanka గాంధీపై BJP నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు నిన్న హైదరాబాద్ లో BJP ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. దీనిపైన BJP శ్రేణులు, Congress శ్రేణులు BJP కార్యాలయాన్ని ముట్టడించడంతో పాటు BJP మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి బొమ్మ దిష్టి బొమ్మ దగ్ధం చేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క చోట్ల కూడా ఇదే BJP వాళ్ళు మొత్తం కార్యకర్తలు నిరసన తెలియడం జరుగుతుంది.
Hyderabad
దీంట్లో భాగంగా చూస్తే ఈ రోజు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా mulugu జిల్లా కేంద్రంలోని ఒక BJP నేతలు దిష్టిబొమ్మ దగ్ధం చేసిన సందర్భంలో అక్కడ జిల్లా కేంద్రం దగ్గర ఉన్న ఏవైతే Congress ఫ్లెక్సీలు అయితే ఉన్నాయో ఆ ఒక ఫ్లెక్సీలు మొత్తం అక్కడ BJP నేతలు మొత్తం చింపేయడంతో పాటు దానిపైన అక్కడ వివాదం పెద్దగా అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ కొంతమంది Congress శ్రేణులు కూడా ఉన్నారు. వారిపైన కూడా ఈ యొక్క BJP నాయకులపై దాడులు చేయడానికి కూడా ముందు సిద్ధమవడంతో పాటు స్థానికంగా ఉన్న పోలీసులు వారిని అడ్డుకొని అక్కడి నుంచి తరలి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే ఇటు BJP నాయకులు రౌడీయిజం మార్చుకోవాలి, లేదంటే BJP వాళ్ళను మేము ఎక్కడ పోయినా కూడా అడ్డుకుంటామని చెప్పేసి Congress నాయకులు హెచ్చరించడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఇటు Congress సంబంధించిన Congress mulugu జిల్లాకు సంబంధించిన అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు mulugu సెంటర్ చేరుకోవడం జరిగింది. అక్కడ నుండి కూడా వీరిపైన కూడా పోలీసులు పిలిచి వీరిని ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవ కాకుండా పెద్దగా కాకుండా చూడడానికి వాళ్ళు ప్రయత్నం కొనసాగించడం జరుగుతుంది. ఇదే క్రమంలో mulugu సంబంధించిన పోలీసులు BJP నాయకులు మొత్తం అయితే ముందస్తుగానే అరెస్ట్ చేసి వారందరినీ పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఇదే దీంతో పాటు సేమ్ అదే టైంలో అక్కడికి అప్పుడే వచ్చిన Congress నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది కార్యకర్తలు అక్కడికి రావడం జరిగింది. వారిపైన కూడా పోలీసులు ఎలాంటి ఉద్రిక్త వాతావరణం లేకుండా సామరస్యంగా అంటే ఎవరికి ఎలాంటి గొడవలు కాకుండా ఉండాలని చెప్పేసి ఇక్కడ పోలీసులు కూడా వారిని అందరినీ సద్దుమణిగే చేసే ప్రయత్నం కొనసాగిస్తున్నారు. Navya.
right, thank you Sudhakar.